ఇండియాలో లీడింగ్ ప్రైవేట్ బ్యాంక్ అయిన HDFC బ్యాంక్ నుంచి ప్రొబేషనరీ ఆఫీసర్స్ PO notification విడుదలైంది. HDFC బ్యాంక్ ఇండియాలోనే one of the top private sector company. ఇందులో కెరీర్ గ్రోత్ అనేది గవర్నమెంట్ బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో job role, selection process, exam pattern, salary and application details గురించి తెలుసుకుందాం. H D F C Bank recruitment of relationship managers. ఈ రిలేషన్షిప్ మేనేజర్స్ అనేది మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అకౌంట్ ఉంటే రిలేషన్షిప్ మేనేజర్స్ గురించి తెలిసి ఉంటుంది. HDFC బ్యాంక్ ఎవరైతే కస్టమర్స్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తుంటారో వారికి ఒక రిలేషన్షిప్ మేనేజర్ అని ఉంటారు. ఈ రిలేషన్షిప్ మేనేజర్స్ ఏం చేస్తారంటే కస్టమర్స్కి calls, messages, WhatsApp messages, mails ద్వారా బ్యాంకింగ్ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారు. అంటే బ్యాంక్ సర్వీసెస్ అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏదైనా లోన్స్ అవసరమైనా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సిన కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ ఏం చేస్తారంటే బ్యాంకుకి సంబంధించి ఏవైనా కొత్తగా ఆఫర్స్ కానీ, ఏవైనా లోన్స్ ఎలిజిబిలిటీ కానీ ఏమైనా ఉంటే కస్టమర్స్కి ఇన్ఫామ్ చేస్తూ ఉంటాడు. ఇదండి రిలేషన్షిప్ మేనేజర్స్ యొక్క వర్క్. ఇక నెక్స్ట్ HDFC బ్యాంక్ ఈ recruitment ప్రాసెస్ని గవర్నమెంట్ ఏజెన్సీ అయిన ఐబీపీఎస్ ద్వారా కండక్ట్ చేస్తుంది. ఈ notification కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసి thirty eighth December two thousand twenty four నుంచినే start అయింది. ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసి seventh February. Online test date వచ్చేసి మార్చ్ అని ఇచ్చేశారు టెంటేటివ్. ఇక కొద్ది రోజులు మాత్రమే మిగిలింది అప్లై చేసుకోవడానికి. Next designation and scale of appointment చూస్తే designation relationship manager, scale of appointment assistant manager or deputy manager or manager or senior manager. Next eligibility criteria చూసుకుంటే education qualification graduates with one to ten years of experience in sales అని ఇచ్చారు. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. One to ten years experience ఉండాలి. Minimum fifty percent of marks వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూస్తే seventh February two thousand twenty ఫైవ్కి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్నవారు ఈ పోస్ట్కి ఎలిజిబుల్. ఇంకా నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూస్తే minimum one to ten years sales experience in any organization ఇచ్చారు. అది ఏ ఆర్గనైజేషన్ అయినా పర్లేదు, బ్యాంక్స్ అనే కాదు, ఎనీ ఆర్గనైజేషన్లో one to ten years experience ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మాత్రం ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు HDFC బ్యాంక్ వాళ్ళు. మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
ఇక జాబ్ లొకేషన్ వచ్చేసి ఎనీవేర్ ఇన్ ఇండియా అని ఇచ్చారు. ఈ పోస్ట్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సిక్స్ మంత్ ప్రొబేషన్ పీరియడ్ ఉంది. వారికి ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ జాబ్కి ఎటువంటి సర్వీస్ అగ్రిమెంట్ లేదు. నెక్స్ట్ salary డీటెయిల్స్ చూస్తే త్రీ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు పర్ యానం అని ఇచ్చారు. అంటే ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఎంత అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇక శాలరీతో పాటు కొన్ని అడిషనల్గా బ్యాంకుకి సంబంధించి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మోడ్ ఆఫ్ సెలక్షన్ చూస్తే online test and personal interview ద్వారా సెలక్షన్ చేస్తారు. ఇనీషియల్ షార్ట్ లిస్టింగ్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామ్ని ఐబీపీఎస్ ద్వారా కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ దీని తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఫైనల్ సెలక్షన్ వచ్చి ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్ బేస్ చేసుకుని ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్కి వన్ అవర్ డ్యూరేషన్ టైం ఉంటుంది. టోటల్ ఎగ్జామ్ అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, thirty marks, twenty minutes time ఉంటుంది. Numerical ability thirty five questions, thirty five marks, twenty minutes time ఉంటుంది. Reasoning ability thirty five మా thirty five questions, thirty five marks, twenty minutes time ఉంటుంది. ఇందులో నెగిటివ్ మార్క్ కూడా ఉంది, one by fourth penalty for wrong answers అని ఉంది. ఇక ఫీ విషయానికి వస్తే అందరికీ ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ అని ఇచ్చారు. ఇక అప్లికేషన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ వచ్చి దానికి సంబంధించి లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానిపైన క్లిక్ చేసి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక ఇక్కడ రిజిస్ట్రేషన్ టైంలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ ఇచ్చారు. Photograph size, signature, left thumb impression, white paper with black or blue ink, hand written declaration. ఇక్కడ డిక్లరేషన్ది ఇక్కడే ఇచ్చారు, దాన్ని ఒక వైట్ పేపర్ పైన రాసి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇక సిగ్నేచర్ని capital letters will not be accepted, సిగ్నేచర్ని capital letters రాయకూడదని ఇచ్చారు. ఇక్కడ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ని ప్రాపర్లీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు, ఒకసారి క్లియర్గా చదవండి. నెక్స్ట్ డాక్యుమెంట్స్కి సంబంధించి కూడా ఏ డైమెన్షన్లో స్కాన్ చేసి అప్లోడ్ చేయాలనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖపట్నం, తెలంగాణలో అయితే హైదరాబాద్ ఉంది. నెక్స్ట్ నియర్గా అంటే బెంగళూరు, మంగళూరు, మైసూర్ ఉన్నాయి. అలాగే ముంబై, పూణే ఇక్కడ కూడా ఉన్నాయి. ఎవరికి నియర్గా ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్లో వాటికి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇవండి notification కి సంబంధించి పూర్తి విషయాలు. ఇక రిలేషన్షిప్ మేనేజర్ చాలా మంచి జాబు, ఎందుకంటే ఇందులో ఏదైనా సేల్స్ చేయడము అలాంటివన్నీ ఏమి ఉండవు. బట్ కస్టమర్కి బ్యాంక్కి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. బ్యాంకుకి సంబంధించిన వాటిని కస్టమర్కి తెలియజేయడం, కస్టమర్కి ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ బ్యాంక్ ద్వారా వారికి తెలియజేయడం. సో మీరు ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయితే వెంటనే అప్లై చేసేయండి, ఎందుకంటే seventh February last date. Okay, thank you.